భారతదేశం ఎన్నో సంస్కృతి సంప్రదాయాలకు నెలవు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచారం పాటిస్తూ ఉంటారు. ఎవరు ఏం చేసినా సమాజం బావుండాలని, తమ గ్రామం క్షేమంగా ఉండాలని, పాడి పంటలతో విలసిల్లాలని కోరుకుంటారు. అందుకు రకరకాల ఆచారాలు పాటిస్తారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండి ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ దేవతలను వివిధ సంప్రదాయాల్లో వేడుకుంటారు. తాజాగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఊరంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతూ బొమ్మల పెళ్లి నిర్వహించారు. కొమరంభీం జిల్లా కౌటాల మండలం తాటిపల్లి గ్రామంలో అట్టహాసంగా బొమ్మల పెళ్లి జరిగింది. ఊర్లో అందరూ బావుండాలి, ఎలాంటి రోగాలు తమ ఊరి ప్రజలకు రాకూడదని, పంటలు బాగా పండాలని, ఊరంతా సుఖశాంతులతో ఉండాలని, గ్రామస్తులంతా స్నేహభావంతో కలిసిమెలిసి ఉండాలనే సంకల్పంతో ఊర్లోని పిల్లలందరూ కలిసి బొమ్మలకు పెళ్లి జరిపించారు. ఈ పెళ్లిలో పెద్దలు కూడా పాల్గొన్నారు. చిన్నపిల్లల ఆటలా కాకుండా నిజమైన పెళ్లి జరిపించినట్లే బొమ్మల పెళ్లి చేశారు. భాజా భజంత్రీలతో డాన్సులు చేస్తూ ద్విచక్ర వాహనంపై వరుడి బొమ్మను పెద్ద ఎత్తున ఊరేగిస్తూ కళ్యాణ వేదికకు తీసుకొచ్చారు వరుడి తరపు పెద్దలు. ఇక వధువు తరపు ముత్తైదువులు చిన్నారి పెళ్లి కూతుర్ని అందంగా ముస్తాబు చేసి పెళ్లి పందిరిలోకి తీసుకొచ్చారు. వధూవరుల బొమ్మలకు బాసికం కట్టి కళ్యాణ కంకణాలు ధరింపచేసి సంప్రదాయబద్ధంగా బొమ్మలకు పెళ్లి జరిపించారు. అనంతరం గ్రామస్తులందరికీ విందు కూడా ఏర్పాటు చేశారు. చిన్న పెద్ద అంతా కలిసి ఆనందంగా విందును ఆరగించారు. ఈ పెళ్లి వేడుకలో గ్రామస్తులంతా పాల్గొన్నారు. ఇది కేవలం బొమ్మల పెళ్లి కాదని, ఎనిమిదేళ్లుగా తమ గ్రామం క్షేమం కోరి కొనసాగుతున్న ఆచారమని గ్రామస్తులు తెలిపారు. ప్రతి ఏటా మే నెలలో ఈ బొమ్మల పెళ్లి నిర్వహించటం ఆనవాయితీ అని, ఇలా చేయటం వల్ల తమ గ్రామం సుభిక్షంగా ఉందని తెలిపారు.